హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. క్రాస్ కట్ బ్లౌజ్ని బాడీ మెజర్మెంట్స్తో ఎలా కట్ చేసుకోవాలి, బ్లౌజ్ అంతా బాగా సెట్ అయినా ఫ్రంట్ పార్ట్ అస్సలు కుదరట్లేదు, అసలు ఫ్రంట్ పార్ట్ పొడవుని ఎలా తీసుకోవాలి, చెస్ట్ క్రింద మెజర్మెంట్ అంటే ఏంది, ఒకవేళ చెస్ట్ తక్కువగా ఉంటే షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలి, మరి పొట్ట మీదికి రాకుండా మనం బ్లౌజ్ని కట్ చేయాలి. ఒకవేళ చిన్న సైజ్ బ్లౌజ్ అయితే మనం బ్లౌజ్ పొడవుని అలాగే ఫ్రంట్ పార్ట్ పొడవుని ఏ విధంగా మార్క్ చేసుకోవాలి, ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్ పొడవుని అలాగే డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలి, నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ వచ్చేలా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం 1 మీటర్ లైనింగ్ తీసుకుని నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ పార్ట్ని నా వైపు ఫోల్డింగ్, నాకు ఆపోజిట్లో ఓపెన్స్ ఉండేలా ప్లేస్ చేశాను. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేస్తున్నాను కాబట్టి upper chest loose, middle chest loose, నడుము loose, arm hole loose, blouse పొడవు ఇవన్నీ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. ఈ client upper chest loose 31 inches, middle chest loose 33 inches. మనం నాలుగో భాగం తీసుకోవాలి. బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు అప్పర్ చెస్ట్ లూజ్తోనే బ్లౌజ్ని అయితే కట్ చేయాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు 12 ఇంచెస్, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. టోటల్గా 13 ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. ఇలా సేమ్ మార్కింగ్ని ఇంకో దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మనకి ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ 31 ఇంచెస్, 31 ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. 7.75 ఇంచెస్ వస్తుంది. కరెక్ట్గా 7.75 ఇంచెస్కి మార్క్ చేసుకుని చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు కొంచెం లూజింగ్ ఇవ్వాలి. ఒక హాఫ్ ఇంచ్ లూజింగ్ సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి చెస్ట్ తక్కువ, అందువల్ల హాఫ్ ఇంచ్ లూజింగ్ సరిపోతుంది. ఇక్కడ నడుం లూజ్ 28 ఇంచెస్, అంటే 7 ఇంచెస్కి కరెక్ట్గా నడుం లూజ్ దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ డాట్స్ స్టిచ్ వేస్తాం కదా, డాట్స్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఖర్చు కోసం సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని షోల్డర్ 2 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్ వచ్చేసి 2.5 ఇంచెస్కి రెడీ అయింది. చూసారా, బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 8.25 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా 8.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అంటే బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు బ్యాక్ నెక్ డీప్ను కూడా నోట్ చేసుకున్నాను. కరెక్ట్గా 8.25 ఇంచెస్కి మార్క్ చేసుకుని నెక్ వెడల్పు 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇలా బాక్స్ని డ్రా చేసుకొని ఈ బాక్స్లో మీకు ఏ నెక్ కావాలంటే ఆ నెక్ని డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేను రౌండ్ నెక్ని అయితే మార్క్ చేస్తున్నాను. రౌండ్ నెక్ కొంచెం బ్రాడ్ కావాలి అంటే క్రింది వైపున ఇలా ఒక పావు ఇంచు వరకు బ్రాడ్ ఇవ్వచ్చు. ఈ సైజ్ బ్లౌజ్కి మరీ ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు, చిన్న సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల ఒక పావు ఇంచు మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. ఇటువైపు ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్, చంక డౌన్ కూడా 5, 5.25 ఇంచెస్ వరకు సరిపోతుంది. కరెక్ట్గా చంక డౌన్ వచ్చేసి 5 ఇంచెస్కే మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే ఆర్మ్ హోల్ లూస్ కూడా చాలా తక్కువ అనమాట, 7.5 ఇంచెస్ మాత్రమే ఉంది. అందువల్ల ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా బాక్స్ షేప్లో కలుపుకోవాలి. కార్నర్లో 1.25 ఇంచెస్ సరిపోతుంది, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ రెండు లైన్స్ మధ్యలో ఇలా మార్క్ చేయడం వలన ఈజీగా ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఈ స్కేల్ లేకపోయినా కూడా ఈ మార్కింగ్స్ని బేస్ చేసుకొని ఈజీగా ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకుంటారు అనే ఉద్దేశంతో నేను ఇలా అయితే మార్క్ చేస్తున్నాను. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా మనకి 7.5 ఇంచెస్ రావాలి. చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో. కరెక్ట్గా ఈ విధంగా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కరెక్ట్గా 7.5 ఇంచెస్కి మ్యాచ్ అయింది. మళ్ళీ చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. పై వైపున హాఫ్ ఇంచు ఖర్చును వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మనకి ఆర్మ్ హోల్ 7.5 ఇంచెస్కి మ్యాచ్ అయింది అంటే చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. నడుం దగ్గర బ్లౌజ్ అనేది మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా కరెక్ట్గా బ్యాక్ నెక్ డీప్ కంటే ఒక 1 ఇంచ్ వరకు క్రిందికి ఇలా డాట్ని మార్క్ చేసుకొని ఇక్కడ అంటే సైడ్ జాయింట్ వైపు ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా ఇలా లైన్ని డ్రా చేసుకోండి. ఇలా మీరు బ్యాక్ పార్ట్ని కట్ చేశారనుకోండి, నడుం దగ్గర బ్లౌజ్ అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. ఒక సిస్టర్ అడిగారు, బ్యాక్ పార్ట్ కొంచెం పైకి లేచినట్టుగా వస్తుంది బ్లౌజ్ వేసుకున్నప్పుడు అంటున్నారు. మీరు బ్లౌజ్ని కట్ చేశాక ఈ నడుం దగ్గర ఒక హాఫ్ ఇంచ్ క్రాస్గా కట్ చేయండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. అలాగే బ్లౌజ్ పొడవు కూడా చాలా ఇంపార్టెంట్. మన హైట్ని బట్టి బ్లౌజ్ పొడవు కరెక్ట్గా తీసుకోవాలి. హైట్ ఎక్కువ ఉండి బ్లౌజ్ పొడవు తక్కువ తీసుకున్నా కూడా బ్లౌజ్ పైకి లేచినట్టుగా వస్తుంది. అలాగే డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు కూడా రెండు సైడ్స్ డాట్స్ ఒకే హైట్లో ఉండాలి. బ్యాక్ నెక్ డీప్ కంటే 1 లేదా 1.25 ఇంచెస్ క్రిందికి మాత్రమే డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాక సెకండ్ సైడ్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్స్కి జాయింట్స్ రాదు అని నేను 4 ఫోల్డింగ్స్ మీద క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసి క్రింది వైపున 4 లేయర్స్ సమానంగా ఉండేలా ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ పొడవు 6.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. పైపింగ్ని స్టిచ్ వేస్తాను, అందువల్ల ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 7.5 ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. ఇది షార్ట్ హ్యాండ్ కాదు, ఎల్బో హ్యాండ్ క్రిందికి వస్తుంది. ఆల్రెడీ చెప్పాను కదా ఫ్రెండ్స్, షార్ట్ హ్యాండ్ అంటే ఖర్చుతో సహా 7 ఇంచెస్ వరకు ఉంటే దీన్ని షార్ట్ హ్యాండ్ అంటారు. ఇప్పుడు 7.5 ఇంచెస్ ఉంది కాబట్టి మనకి ఇది ఎల్బో హ్యాండ్ క్రిందికి వస్తుంది. అప్పుడు చంక డౌన్ వచ్చేసి 3.5 ఇంచెస్కే ఇవ్వాలి. 7.5 ఇంచెస్లో హాఫ్ ఇవ్వకూడదు.
ఇలా కరెక్ట్గా 3.5 ఇంచెస్కి చంక డౌన్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ 5.25 ఇంచెస్, ఖర్చు కోసం ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర కరెక్ట్గా 1.75 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది ఈ సైజ్ బ్లౌజ్కి. ఆర్మ్ హోల్ లూజ్ 7.5 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 7.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎందుకు పావు ఇంచు తగ్గిస్తాము అంటే హ్యాండ్కి కరువు షేప్ ఉంటుంది కదా, కరువుకి సాగే గుణం ఉంటుంది. హ్యాండ్స్ని అటాచ్ చేసేటప్పుడు back part tucks point, front part tucks point కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి అంటే ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఇలా ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకొని ఇలా హ్యాండ్ కరువుని నీట్గా డ్రా చేసుకోవాలి. మీరు డైరెక్ట్గా ఈ విధంగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ కానీ ఆర్మ్ హోల్ కర్వ్డ్ స్కేల్తో ప్రాక్టీస్ చేయండి. మెల్లగా ఇలా ఫ్రీ హ్యాండ్తో డ్రా చేసేదానికి ట్రై చేయండి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఇలా హ్యాండ్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ని కట్ చేయాలి. హ్యాండ్ కర్వ్ షేప్ చూసారా, ఇంత నీట్గా రావాలి. ఇలా హ్యాండ్ని కట్ చేసాము అంటే చంక దగ్గర బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ అస్సలు వ్రింకిల్స్ రావు. ఇలా టక్స్ ఇవ్వాలి. నెక్స్ట్ హ్యాండ్కి కరువు తీసాం కదా, నెక్స్ట్ లోతుని కూడా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. అప్పుడు ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ అస్సలు వ్రింకిల్స్ రావు. ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి టేప్ని ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. ఈ లోతు షేప్ అనేది ఈ విధంగా రావాలి. మీకు డైరెక్ట్గా లోతుని ఇలా డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కూడా లోతుని ఈజీగా ఇదే విధంగా మనం డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ టక్స్ ఇస్తే మనకి ఫ్రంట్ పార్ట్లో లోతుని కట్ చేసామని తెలుస్తుంది. చూసారా, హ్యాండ్కి లోతు తీసినప్పుడు షేప్ అనేది ఈ విధంగా రావాలి. అప్పుడు ఫిట్టింగ్ కూడా అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా హ్యాండ్స్ని కట్ చేశాను కదా, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం ఇక్కడ లైనింగ్ క్లాత్ మిగులుతుంది కదా, ఆ క్లాత్లో ఇలా క్రాస్గా ప్లేస్ చేసి ఇలా బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకోవాలి. అంటే బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ లోతు హాఫ్ ఇంచ్ సరిపోతుంది, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి కరెక్ట్గా ఇలా లోతుని మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి క్రాస్గానే మార్క్ చేసుకోవాలి. కొంచెం స్ట్రైట్గా మార్క్ చేసిన ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు వస్తుందన్నమాట. మన మెథడ్లో క్రింది వైపున ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని మాత్రం అనుకోకండి. ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వాళ్ళ చెస్ట్ సైజుని బట్టి ఉంటుందన్నమాట. ఇలా మార్క్ చేయడం వల్ల మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి కరెక్ట్గా 6 ఇంచెస్ ఉంది. అందువల్ల పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఫ్రంట్ నెక్ డీప్ని అయితే మార్క్ చేసుకోవాలి.
ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. ఫ్రంట్ నెక్ డీప్ 6 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా కరెక్ట్గా 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. నెక్ రెడీ అయ్యాక కరెక్ట్గా మనకి 6 ఇంచెస్కి ఫ్రంట్ నెక్ డీప్ అయితే వస్తుంది. ఇక్కడ మీకు నెక్ కొంచెం బ్రాడ్ కావాలి అంటే ఈ బాక్స్లోంచి కొంచెం బయటికి డ్రా చేసుకోండి. లేదు బ్రాడ్ వద్దు అంటే ఈ బాక్స్లోనే డ్రా చేసుకోండి. నెక్స్ట్ మీరు అందరూ అడుగుతున్నారు ఫ్రంట్ పార్ట్ పొడవుని ఎలా తీసుకోవాలి అని. ఈ క్లయింట్కి నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు చెస్ట్ క్రింద మెజర్మెంట్ ఈ విధంగా తీసుకున్నాను. తీసుకుంటే నాకు కరెక్ట్గా 11.5 ఇంచెస్ ఉంది. ఓకేనా? బాడీ మీద మెజర్మెంట్ తీసుకున్నప్పుడు ఇలా షోల్డర్ నుంచి చెస్ట్ క్రిందకి మెజర్మెంట్ అయితే తీసుకోవాలి ఈ విధంగా. అంటే చెస్ట్ మీద నుంచి ఇలా తీసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఎక్కడికి ఉందని తెలుస్తుంది. అర్థమైందా? కప్పుని ప్లేస్ చేసినప్పుడు చూసారా, ఈ లైన్ మీదకి నాకు 11.5 ఇంచెస్ వచ్చింది. కానీ క్లాత్ మీద మార్కింగ్ చేసేటప్పుడు 11.5 ఇంచెస్ ఇక్కడ మార్కింగ్ క్రిందికి వచ్చింది. చూసారా? ఫ్రంట్ పార్ట్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ అనేది ఇక్కడ కొంచెం పైకి లేవాలి కాబట్టి ఇలా ప్లేస్ చేసినప్పుడు మనకి 11.5 ఇంచెస్ అనేది ఇక్కడికి వస్తుందన్నమాట. అంటే ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసేటప్పుడు ఇక్కడికి వచ్చింది, కానీ కప్పుని తీసాక మనకి 11.5 ఇంచెస్ ఇక్కడికి వస్తుంది. అంటే మనం డాట్స్ని స్టిచ్ వేశాక ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది కరెక్ట్గా వాళ్ళ చెస్ట్ క్రిందికి వచ్చేస్తుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా ఫ్రంట్ పార్ట్ పొడవుని తీసుకోవాలి. ఇది ప్రిన్సెస్ కట్ కాదు, princess cut with shape belt కాదు, కటోరీ, ఏ బ్లౌజ్కైనా ఫ్రంట్ పార్ట్ పొడవు బాడీ మీద మెజర్మెంట్ తీసుకునేటప్పుడు సేమ్ ఇదే మెథడ్. ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క మెథడ్ ఏం ఉండదు. మీకు ఏ బ్లౌజ్ అయినా మన బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు చెస్ట్ క్రింద ఈ విధంగా మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి 3 ఇంచెస్కి మార్క్ చేశాను. మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. ఫస్ట్ డాట్ కోసం 3 ఇంచెస్ లేదా 3 ఇంచెస్కి ఒక పాయింట్ ఎక్కువతో నా వైపు నుంచి మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ రెండు వైపులా చెస్ట్ తక్కువ కాబట్టి ఇలా 1 ఇంచ్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అంటే కరెక్ట్గా ఇక్కడ అంటే ఈ ఫ్రంట్ సైడ్ లైన్ ఉంది కదా, అక్కడ నుంచి 3 లేదా 3.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని రెండు సైడ్స్ చెస్ట్కి డాట్స్ని మార్క్ చేస్తాం కదా, రెండు డాట్స్కి అటువైపు 1 ఇంచుకి రెండో వైపు 1 ఇంచుకి మార్క్ చేశాను. కింది వైపున కరువు షేప్ నీట్గా వచ్చేలా ఈ విధంగా మార్క్ చేసుకొని నడుం లూజ్ని మార్క్ చేసేటప్పుడు గమనిస్తున్నారా, ఈ ఫ్రంట్ సైడ్ కరువు షేప్ దగ్గర కరెక్ట్గా ఈ డాట్ దగ్గరికి ఎంతైతే గ్యాప్ ఉందో చెక్ చేసుకొని మధ్యలో డాట్ దగ్గర ఆ ఖర్చుని వదిలేసి నడుం లూజ్ని మార్క్ చేసుకోవాలి. నడుం లూజ్ దగ్గర నుంచి మనకి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఎక్స్ట్రాగా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా మనం ఫ్రంట్ పార్ట్ని ఇలా కట్ చేసామనుకోండి, ఎంత పెద్ద బ్లౌజ్ అయినా, ఎంత చిన్న సైజ్ బ్లౌజ్ అయినా, ఎలాంటి బ్లౌజ్ అయినా కరెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ కుదరాల్సిందే. అర్థమైందా ఫ్రెండ్స్? నెక్స్ట్ షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో నోట్ చేసుకోవాలి. అర్థమైందా? ఇలా నోట్ చేసుకుంటే కరెక్ట్గా చెస్ట్ క్రింద మెజర్మెంట్తో షేప్ బెల్ట్ రెడీ అవుతుంది. పొట్ట మీదికి షేప్ బెల్ట్ రాకుండా చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వస్తుంది. ఈ ఫ్రంట్ సైడ్ మనకి హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ అనేది రాకుండా ఉండడం కోసం ఒక పావు ఇంచుకి ఇలా లైన్ని డ్రా చేసుకొని ఇలా నీట్గా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసేటప్పుడు కూడా నేను మార్కింగ్స్ ఎలా అయితే ఇచ్చానో అదే మార్కింగ్స్ మీద కట్ చేసుకోవాలి. కొంచెం కూడా ఈ మార్కింగ్స్కి అటు ఇటు వెళ్ళకూడదు, ఎందుకంటే ఖర్చులు మిస్ అయిపోతాయి. ఎంత నీట్గా అయితే మార్కింగ్ ఇచ్చామో అంతే నీట్గా స్టిచ్ చేసుకోవాలి. మీకు కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసేటప్పుడు కొంచెం కరువు షేప్తో స్టిచ్ వేసుకోండి. కప్ షేప్ కూసిగా కావాలి అంటే క్రాస్గా లైన్ లాగా స్టిచ్ వేసుకోండి. ఇక్కడ టక్స్ ఇస్తే మనకి ఫస్ట్ డాట్ అని తెలుస్తుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాను కదా, నెక్స్ట్ డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో కూడా చూద్దాం. కరెక్ట్గా ఈ ఫ్రంట్ పార్ట్ని మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి ఈ సైజ్ బ్లౌజ్కి 2.5 ఇంచెస్ సరిపోతుంది. కరెక్ట్గా 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని రెండు వైపులా 1 ఇంచుకి మార్క్ చేశాను కదా, కొంచెం కరువు షేప్తో ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. అప్పుడు ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది రౌండ్గా వస్తుంది. రెండో డాట్ కోసం ఇలా 2 లేదా 2.25 ఇంచెస్ దగ్గరికి ఇలా మధ్యలోకి క్లాత్ని ఫోల్డ్ చేసి రెండో డాట్ని మార్క్ చేసుకోవాలి. మూడో డాట్ని ఒకటో డాట్కి క్రాస్గా ఇలా ఈ సైజ్ బ్లౌజ్కి 3.5 లేదా 3.75 ఇంచెస్ వరకు సరిపోతుంది. ఇలా 3 డాట్స్ని మార్క్ చేసుకొని ఒక క్లాత్కి ఎలా అయితే మార్కింగ్ ఇచ్చారో సేమ్ అదే విధంగా రెండో క్లాత్ను కూడా మనం డాట్స్ స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే రెండు ఫ్రంట్ పార్ట్స్ డాట్స్ అనేది కరెక్ట్గా వస్తాయి. ఒక సైడ్ లూజ్ రావడం, ఒక సైడ్ టైట్ అవ్వడం అలాంటివి ఉండవన్నమాట. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఫ్రంట్ పార్ట్ నేను మార్కింగ్ చేసేటప్పుడే చెప్పాను కదా, క్రింది వైపున షేప్ బెల్ట్ పొడవు కూడా మనకి నడుం లూజ్ దగ్గరికి మార్కింగ్ ఉంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. నాకైతే 9 ఇంచెస్ ఉంది, నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే ఇస్తున్నాను, 9.5 ఇంచెస్ వరకు తీసుకున్నాను. ఫస్ట్ ప్లేస్లో గ్యాప్ అనేది 2.75 ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం 1 ఇంచు తీసుకున్నాను. మధ్యలో 1.25 ఇంచెస్ ఉంది, 2.25 ఇంచెస్కి మార్క్ చేశాను. చివరిలో 1.75 ఇంచెస్ ఉంది, 2.75 ఇంచెస్కి మార్క్ చేశాను. మీకు ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే వస్తుందో ఆ గ్యాప్కి 1 ఇంచు కలుపుకొని ఖర్చు కోసం అనమాట. మీరు క్రింది వైపున ఫోల్డ్ చేసి స్టిచ్ చేయడం కోసం హాఫ్ ఇంచ్, పై వైపున స్టిచ్ చేయాలి కదా ఫ్రంట్ పార్ట్కి, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఒకవేళ మరీ షేప్ బెల్ట్ పెద్దదిగా ఉంది, పొట్ట మీదికి వెళ్తుంది అనిపిస్తే ఇలా క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేయడం వలన షేప్ బెల్ట్ మరీ పొట్ట మీదికి లేకుండా చాలా నీట్గా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అవుతుంది. మార్క్ చేసుకున్న విధంగా ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసి ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చారనుకోండి, మనకి స్టిచ్చింగ్లో ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు అని తెలుస్తుంది. ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసుకున్నాం కదా. లైనింగ్ క్లాత్ మీద back part, front part, hands, shape బెల్ట్ని cut చేసాం కదా. నెక్స్ట్ ఈ క్లోత్స్ అన్నిటినీ ప్లేస్ చేసి మనం ఒరిజినల్ క్లాత్ మీద ఏ విధంగా ప్లేస్ చేసి కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ సిల్క్ శారీలో వచ్చిన బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను. ఈ క్లాత్లో ఒక సైడ్ ఏమో క్రాస్ ఉంది బాగా, ఒక సైడ్ ఏమో వెడల్పు తక్కువ ఉంది. చూసారా, శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ కాబట్టి చాలా క్రాస్ ఉంది. అందువల్ల క్లాత్ని ఇలా ప్లేస్ చేసి కట్ చేస్తే ఇబ్బంది అవుతుంది, మనకి బ్లౌజ్కి క్లాత్ అనేది సరిపోదు. అందువల్ల ఈ విధంగా ప్లేస్ చేసి ఫోల్డింగ్ మీద బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని మాత్రం వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ని, నెక్స్ట్ షేప్ బెల్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. హ్యాండ్స్కి కూడా జాయింట్స్ రాకుండా ఇలా ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకి ఒరిజినల్ క్లాత్ ఇంత క్రాస్ ఉన్నా కూడా ఎక్కడా జాయింట్స్ రాకుండా ఈ విధంగా ప్లేస్ చేసి కట్ చేశాను. క్లాత్ తక్కువగా ఉంది కదా అని ఎలా అంటే అలా కట్ చేశారంటే తప్పకుండా జాయింట్స్ వస్తాయి. కొంచెం ఆలోచించి మనకి జాయింట్స్ తక్కువ వచ్చేలా ఇలా ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. మీడియం సైజ్ బ్లౌజ్ వరకు జాయింట్స్ తక్కువ వచ్చేలా కట్ చేసుకోవచ్చు. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్కి నీట్ ఫినిషింగ్ వచ్చేలా పైపింగ్ని, అలాగే ఇలాంటి స్మూత్ సిల్క్ లైనింగ్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా పిన్ టు పిన్ ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సేమ్ మెజర్మెంట్తో ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను. నెక్స్ట్ వీడియోలో పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.